టీడీపీ అధికారంలో ఉండగా తాము చేసిన అభివృద్ధంతా బూటకమని, తమ కట్టడాలు గ్రాఫిక్స్ అంటూ విమర్శించిన జగన్ ఈ ఐదేండ్లలో వైసీపీ చేసిన అభివృద్ధి ఏంటో చెప్పాలని టీడీపీ అధినేత చంద్రబాబుని డిమాండ్ చేశారు. ఇచ్చిన హామీలలో స్పెషల్ స్టేటస్, రాజధాని, ఉద్యోగ క్యాలెండర్లు తదితర అంశాలపై క్లారిటీ లేకుండానే తొంభై శాతం వంద శాతం ఇచ్చిన హామీలను పూర్తి చేశామని గొప్పలు చెప్పుకుంటున్న జగన్ అసలు రూపం తెలుసుకోవాలన్నారు. రాబోయే తరాల కోసం తాము విజన్ బాట పడితే జగన్ మాత్రం డ్రగ్స్, డూప్లికేట్ వైన్స్, గంజాయి లాంటి దుర్వ్యసనాలతో యువతను నాశనం చేస్తున్నారని దుయ్యపట్టారు. జనగామపల్లిలో నిర్వహించిన ప్రజాగళం ప్రచార యాత్రలో పాల్గొన్న ఆయన వైసీపీ పైన, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పైన తీవ్ర విమర్శలు గుప్పించారు. భావితరాల భవిష్యత్తు కోసమే భాజపా జనసేనతో పొత్తు పెట్టుకున్నట్లు చెప్పారు. జనం బాగోగులు పట్టించుకొని జగన్ పరదాల మాటునే పరిపాలన చేస్తారని విమర్శించారు. ఇప్పుడు ఓట్లు అడగడానికి వెళ్తుంటే జనం పారిపోతున్నారని సెటైర్లు వేశారు. వివేక హత్య కేసులో చెల్లి సునీతను జైలుకు పంపాలని చూస్తున్నారని ఆరోపించారు. ఎన్నికల్లో సానుభూతి కోసం కోడికత్తి డ్రామా ఆడారని విమర్శించారు. ఇప్పుడు తాడేపల్లి ప్యాలెస్ నుంచి డబ్బులన్నీ కంటైనర్లో తరలిపోతున్నాయన్నారు. మద్యం ఇసుకలో సంపాదించిన డబ్బుతో ఓట్లు కొనుక్కోవాలని అనుకుంటున్నారని అన్నారు. కోరుతున్నట్లు ఎవరు కట్టిన దానికి జగన్ రిబ్బన్ కటింగ్ చేస్తారు, మూడు రాజధానులు చేశానని ఆయన చెప్తున్నారు. వేరే ఎవరో కట్టిన కట్టడాలకు ఈయన ప్రారంభోత్సవం చేశారని విమర్శించారు. రేపటి తరం కోసం ఆయన చేసే ప్రయత్నానికి ప్రజలే అండగా ఉండాలని, లేదంటే ఏపీని చిత్రపటంలో వెతుక్కోవాల్సి వస్తుందని అన్నారు.